Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టినాం ఈరోజు అనాలిసిస్కి మనం, జగన్మోహన్ రెడ్డి దర్శనం కంటే తిరుమల వెంకన్న దర్శనం ఈజీనా అని చెప్పి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఈరోజు ఈ మాట అంటుంది ఎవరో కాదు, వైఎస్ఆర్సీపీ క్యాడరు, వైఎస్ఆర్సీపీ నేతలే. ఈరోజు మనం ఎన్నోసార్లు చెప్పుకున్నట్టు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజకీయాల్లో ఉన్న అది ఎవరైనా సరే, ఎంత తలపడిన నేతలైనా సరే, అధికారంలో ఉన్నప్పుడు కొంత ఏదైతే కుషన్ వచ్చేస్తుంది, కొంత లెదర్జీ వచ్చేస్తుంది. అటు మంది వాగదులు కానీ, అదేవిధంగా చుట్టూ ఉండే సెక్యూరిటీ కానీ, భద్రత కానీ, హైఫై రేంజ్లో ఉండే తీరు కానీ, ఇదంతా కూడా అధికారంలో ఉన్నప్పుడు ఆ క్వశ్చన్ ఉంటుంది కొంచెం. అందుకే ఎక్కడో చోట ఏమర్పాటుగా ఉంటారు. కానీ వేరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ప్రతిపక్షంలో ఉన్న నేతల్ని వాచ్ డాగ్స్ అంటారు. ప్రజలకు కాపలా కుక్కల్లాగా ప్రజలకు ఉంటారు కాబట్టి ప్రజా సమస్యలకు, అందుకే వాళ్ళని వాచ్ డాగ్స్ అని పిలుస్తారు. అందుకే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత స్మార్ట్గా పనిచేశారనే దాన్ని బట్టి వాళ్ళని అధికారంలోకి తీసుకొచ్చే ప్రజలు ఆలోచన చేసి ఓటేస్తారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే ఇంకా నయం అనుకుంటా ఉన్నారు ఈ రోజున ఆ పార్టీ నేతలు. అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ పథకాల రూపంలోనో, బటన్ నొక్కుడు కార్యక్రమాల రూపంలోనో, ఏదో ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే బహిరంగలో బహిరంగ సభలోనైనా ఆయన చూసుకునేవాళ్ళు. ఆయన భద్రతను దాటుకుని కొంతమంది ఎవరన్నా వైబిలిటీ ఉన్న తమ లోకల్ ఎమ్మెల్యేలతో వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలుస్తూ ఉండేవాళ్ళు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికి పరిమితమై వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతోంది. అది అధికార పార్టీ ఎలాగైతే తన one and half year grace పీరియడ్ని పూర్తి చేసుకుందో, అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ప్రతిపక్ష నేతగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పాలన పూర్తి చేసుకున్నారు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలైన తర్వాత ఆ రోజు ఇంకా పూర్తిగా రిజల్ట్ కూడా రాలేదు, ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ ఓటమి డిక్లేర్ అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చారు. ఒకసారి అందరు గుర్తు చేసుకోవాలి ఆ ప్రెస్ మీట్ని. ఇక నుండి తనకి ఇంకా ఏజ్ ఉంది, నేను ఇంకా ఫైట్ చేస్తాను, జనానికి ఓదార్పు చేస్తాను, జనంలోనే ఉంటాను, పాదయాత్ర చేస్తాను అని చెప్పి చెప్పారు. ప్రతిరోజు కూడా వీటన్నిటికీ యాడ్ చేస్తూ ఒక మాట చెప్పారు ఆయన. ప్రతిరోజు పార్టీలో ఉన్న ఆఖరిలో ఉన్న చివరి కార్యకర్తను కూడా నేను కలుస్తానంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. నిజంగానే ఇక అంతేకాదు, ఆ తర్వాత రోజు వరుసగా ప్రెస్ మీట్లు పెడతా వచ్చారు ఆయన. Jagan టూ పాయింట్ ఓ ఎలా ఉంటుందో చూడండి, ఎలా ఉంటుందో చూపిస్తానంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అవకాశం వచ్చినప్పుడల్లా దాన్ని ఎండార్స్ చేసేలాగా రోజా లాంటి వాళ్ళు కూడా లేటెస్ట్గా Jagan టూ పాయింట్ ఓ ఎలా ఉంటుందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సరే, రేపు అధికారంలోకి వస్తారా రారా, జనం ఆయనకు మళ్ళీ తిరిగి మ్యాండేట్ ఇస్తారా, కూటమిని దించేస్తారా, అది ఇంకా చాలా టైం ఉంది, ముందే ప్రిడిక్టబుల్ కాదు అది. సో అలాంటి సందర్భం నుంచి ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అసలు నిజానికి మనం ఆలోచిస్తే Jaganmohan Reddy one fifty one సీట్లతో సీఎం అయ్యారు. వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో సీఎం అవడమే కాదు, మాటకు ముందు ఆయన ప్రతి ఇంట్లో నా బొమ్మ ఉండాలని చెప్పేవాళ్ళు. ముప్పై ఐదేళ్ల పాటు సీఎంగా పనిచేస్తాను నేనని చెప్పేవాళ్ళు. సరే, ఐదేళ్ల పాటు ఆయన చేసిన అరాచకాలు కావచ్చు, సో ఆ వెండెట్టా కావచ్చు, పొలిటికల్ వెండెట్టాని ప్రజల మీద చూపించిన విధానం కావచ్చు, జనం ఆయనకి ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. కనీసం పదకొండు సీట్లకే పరిమితం అయినప్పుడైనా, అంత ఘోర ఓటమిని జగన్ మూటగట్టుకున్నప్పుడైనా ఆయన మారాల్సి ఉంది. కానీ ఈరోజు తను చెప్పిన దానికి చేసేదానికి జగన్మోహన్ రెడ్డికి పొంతనుండదు. జగన్ చెప్పేది ఒకటి, అసలు యాక్చువల్గా చేసేది ఒకటి. ఏ టైంలో ఏం చేయాలో కూడా తెలియని వ్యక్తి అంటే ఆశ్చర్యం లేదు.
ఎస్పెషల్లీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఇక వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలో పార్టీ తరపున ఆయన చేసిన కార్యక్రమాలు ఏది అంటే, కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్నప్పుడు ఒకటి రెండు నిరసనలు వెన్నుపోటు దినం అని చెప్పి ఒకటి రెండు చోట్ల నిరసనలు చేయడం ఒకటి. అది కాకుండా jagan సొంతగా వెళ్ళి ఏదైతే మామిడికాయల పంట అంతా అయిపోయేటప్పుడు లాస్ట్లో బంగారుపాలెం వెళ్ళి హడావిడి చేయడం, మామిడి ధరకు మద్దతు ధర లేదనేసి. అదేవిధంగా చూస్తే అది కాకుండా జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలే ఎక్కువ. పిన్నెల్లి కోసం జైలుకి వెళ్ళడం, వంశీ కోసం జైలుకి వెళ్ళడం, అక్కడ రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ హడావిడి చేయడం, రెంటపాలెం పర్యటన దగ్గర నుంచి బంగారుపాలెం పర్యటన దాకా. సో జగన్మోహన్ రెడ్డి వ్యక్తుల కోసం చేశారు. ఒక నందిగం సురేష్ కోసము, ఒక వంశీ కోసము, ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం ఆయన జైలు పర్యటన చేశారు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి పార్టీ క్యాడర్ కోసం, పార్టీ కోసం ఏం చేశారు అంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. స్టార్టింగ్ నుంచి వాళ్ళ పార్టీ నేతలు చెప్తా వచ్చారు పాదయాత్ర చేస్తారని. పాదయాత్ర ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు, అధికారంలోకి వచ్చున్నారు. మళ్ళా పాదయాత్ర అంటే ఇప్పుడు ఆ పాదయాత్రని బేర్ చేసే సిచ్యువేషన్లో స్థానికంగా ఉన్న నేతలు లేరు. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లోనే మొత్తం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని ఆర్థికంగా అన్ని రకాలుగా నష్టపోయారు వాళ్ళు, ఎన్నో డబ్బులు పెట్టుకొని. అదేవిధంగా jagan ఓదార్పు ప్రయాస చేస్తున్నారు. కనీసం ఓడిపోయిన వాళ్ళని వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పరామర్శిస్తారనో లేకపోతే కేసులు పెట్టించుకోవాలని పరామర్శిస్తారనో అందరూ అనుకుంటే ఆ ఓన్లీ జైలు పర్యటనలు మాత్రమే చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఇక ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓదార్పు అంటే కూడా ప్రజలు క్యాడరే భయపడుతూ ఉన్నారు, పార్టీ నేతలు భయపడుతూ ఉన్నారు, ఆ ఓదార్పుని తాము ఎలా బేర్ చేయాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో అని. సో ఇంకా ఈ ఇవన్నీ కూడా పక్కనే పెట్టారు. జగన్మోహన్ రెడ్డి రేపు బయటకు వస్తారు, ఎల్లుండి జనంలోకి వస్తారు, అవతల ఎల్లుండి వస్తారని ఇప్పటికి ఒక వంద రోజులు మాట్లాడారు చాలామంది. వంద ముహూర్తాలు పెట్టారు. ఆ వందను కూడా జగన్మోహన్ రెడ్డి తొంగులో దొక్కారు. అయితే తాడేపల్లిలో ఉంటున్నారు మెజారిటీ, లేకపోతే బెంగళూరులోని యలహంకలో ఉంటా ఉన్నారు. సరే, తాడేపల్లిలో ఉండడం అనేది జగన్మోహన్ రెడ్డికి ఏపీలో ఉండడం, ఆయన ఏపీలో ఇల్లు కట్టుకోవడం అనేది నిజంగా ప్లస్ పాయింటే, అది కలిసి వచ్చే అంశమే జగన్మోహన్ రెడ్డికి. అయితే తాడేపల్లిలో ఉండి రోజుకి ఇరవై నాలుగు గంటలు, కనీసం ఒక పది గంటలు పనుకున్నా మిగతా టైం అంతా జగన్మోహన్ రెడ్డికి చాలా ఖాళీగానే ఉంటుంది. పార్టీ ఇష్యూస్ మీద పర్సూ చేసుకున్న ఒక రెండు మూడు గంటలు ఎక్స్క్లూజివ్గా జనాన్ని కలవడానికి, పార్టీ క్యాడర్ని కలవడానికి ఒక ఐదు ఆరు గంటలు టైం వెచ్చించవచ్చు. కానీ Jaganmohan Reddy one and half year కాలంగా పట్టుమని పది మంది నేతలను కూడా కలవలేదు ఆయన. ఒకటి రెండు సార్లు పార్టీ సమావేశాన్ని పెట్టారు, కొంతమంది నేతలను పిలిపించుకున్నారు, వాళ్ళు చెప్పేది వినరు ఈయన, ఈయన చెప్పేది వాళ్ళు విని వెళ్ళిపోయేవాళ్ళు. కానీ మొన్నటి ఎన్నికల్లో సరే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఓడిపోయి ఉన్నారు, ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ మీద ఆగ్రహంతో పార్టీని వదిలిపోయి ఉండొచ్చు, కానీ పార్టీ క్యాడర్ మాత్రం ఇంకా స్టిల్ వైఎస్ఆర్సీపీతోనే ఉంది. సో ఆ పార్టీ క్యాడర్ని కానీ పార్టీ కోసం పనిచేసే నేతలను కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది ఈరోజు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. తాడేపల్లికి ఎవరు వచ్చినా సరే గేట్లు ఓపెన్ చేసి ఉంటాయని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ వచ్చారు. ఈరోజు తాడేపల్లి గేట్ టచ్ చేయడానికి కూడా చాలామంది నేతలు భయపడతా ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు అలాగే ఉండి అధికారంలో లేనప్పుడు అలాగే ఉంటే ఎలా అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇంకా నయం అధికారంలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి కనీసం బటన్ నొక్కుడు కార్యక్రమాల కన్నా బయటకు వచ్చేవాళ్ళు, అప్పుడన్నా పార్టీ క్యాడర్ ఆయన చూసుకునేవాళ్ళు, వీలైతే కలిసి ఒక ఫోటో దిగేవాళ్ళు, తమ కష్టాలు చెప్పుకునేవాళ్ళు అవకాశం వస్తే. కానీ ఈరోజు దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంగా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి బయటికి రారు. అలా అని తాడేపల్లి లోపలికి సామాన్య కార్యకర్తలకు ఎంట్రీ ఉండదు. కనీసం జిల్లా స్థాయి నేత, మండల స్థాయి నేతలన్నా వెళ్ళి కనీసం ఎమ్మెల్యేలో లేకపోతే మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన కీలక నేతలన్నా వెళ్ళి తమ ఇష్యూస్ ఏంటి, తమ కాన్షియన్స్లో ఉన్న ఇష్యూస్ ఏంటి అని ఆయనకి చెప్పింది కూడా అక్కడ ఆస్కారం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ అడిగి ఆయనతో కలిసి ఒక ఐదు నిమిషాలు కూర్చోవాలంటే ఒక సీనియర్ నేతకు కూడా వీలు, బొత్స లాంటి నేతలు కూడా వీలు పడిన పరిస్థితి కల్పిస్తుంది. జగన్మోహన్ రెడ్డిగా ఆయన అనుకుని ఆయన ఎవరినైనా పిలిపిస్తే తప్ప ఈరోజు చోటా మోటా నేతలు ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డిని కలుసుకోలేకపోతూ ఉన్నారు. అందుకే తిరుమల వెంకన్న దర్శనం కంటే జగన్మోహన్ రెడ్డి పర్యటన, జగన్మోహన్ రెడ్డిని కలవడం చాలా కష్టంగా మారింది అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. ఇంత క్రౌడ్లో కూడా తిరుమల వెంకన్నని కాస్త వెయిట్ చేసి ఆయన కలిసి రావచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆ అవకాశం కూడా లేకుండా పోతుంది. తాడేపల్లి గేట్లు ఎప్పుడు కూడా క్లోజ్ అయి ఉంటున్నాయి అనేది ఒక చర్చ. ఇక్కడే చంద్రబాబు నాయుడు చూసి జగన్మోహన్ రెడ్డి నేర్చుకోవాలని ఎన్నోసార్లు అంటూ ఉంటాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉంటే పార్టీ నుంచి ఎవరైనా వెళ్ళిపోతున్నారంటే అతను గ్రామ స్థాయి నేత అయినా సరే, అతని పరిచయం లేకపోయినా సరే ఆయనకి ఇంటిమేషన్ ఇవ్వడం ఆలస్యం, ఎవరినైనా సరే వెంట పెట్టుకుని ఆయన్ని పిలిపించుకునేవాళ్ళు, ఆయన కన్విన్స్ చేసి ఆయన భవిష్యత్తు మీద భరోసా కల్పించేవాళ్ళు. అందుకే టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కువ మంది నేతలు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళా. మనం చూస్తే ఒక వంశీ, ఒక వంశీ లాంటి వాళ్ళు తప్పో, లేదా కొడాలి లాంటి వాళ్ళు తప్పో. కానీ అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు ఆయన్ని వీడి టీడీపీలోకి వెళ్ళారు. జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీడి వెళ్ళిపోతే చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన వీడి నలుగురు ఎమ్మెల్యేలు ప్రతిపక్షంలోకి వెళ్ళడం జరిగింది. ఇదే ట్విస్ట్. జగన్మోహన్ రెడ్డి నేతలతో ఎలా ఉంటారు, ఒక ఎమోషన్ బాండింగ్ ఎలా ఉంటుందో అనడానికి ఇది ఒక చర్చ. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్లు సాధారణ నేతలకు కానీ పార్టీ నేతలకు దక్కకుండా చేస్తుంది ఎవరు అంటే అదొక పెద్ద అంతు చిక్కని బ్రహ్మ పదార్థం తాడేపల్లిలో. మొన్నటిదాకా బయటికి వెళ్ళే నేతలంతా, టికెట్ రాని నేతలంతా సజ్జల రామకృష్ణారెడ్డిని టార్గెట్ చేశారు. ఆయన తీసి అసలు పక్కన పెట్టమని అందరూ అడిగారు. ఈరోజు ధనుంజయ్ లాంటి లాంటి వాళ్ళు లిక్కర్ కేసులో ఇరుక్కుని అడ్డంగా ఏదైతే కే జైల్లో ఉన్నారు. సేమ్ జగన్మోహన్ రెడ్డి ఓఎస్టీ కృష్ణమోహన్ రెడ్డి ఏదైతే ఓఎస్టీ ఉన్న పనిచేసిన ఆయన కూడా జైల్లో ఉన్నారు. ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టమని అంతమంది నేతలు అడిగినా ఇంతవరకు సజ్జల రామకృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టలేదు. నిన్నటి వరకు అప్పుడప్పుడు పార్టీ క్యాడర్తో విజయసాయి రెడ్డి వాళ్ళు లాంటి వాళ్ళు అనుసంధానం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ విజయసాయి రెడ్డి ఈరోజు పార్టీలో లేరు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పిలిచినా ఆయన రారు. ఇక ఇంకా వాళ్ళు కాకుండా అత్యంత కీలక సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ విషయంలో కొంత కీలకంగా వ్యవహరించినా ఈరోజు సుబ్బారెడ్డిని ఢిల్లీకి పరిమితం చేశారు. మిథున్ రెడ్డికి ఆ యాక్సెస్ ఉండేది, ఈరోజు మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు జైల్లో ఉన్నారు లిక్కర్ స్కామ్ వ్యవహారంలో. ఇలా అనేక ఇష్యూస్లో కీలక నేతలంతా కూడా జగన్మోహన్ రెడ్డి కోటరీ అంతా కూడా ఆయన దగ్గర లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోటరీని పర్సూ చేస్తుంది స్వయంగా భారతీనో లేకపోతే ఒకరిద్దరు చోటామోటా నేతలు. వీళ్ళకి ప రాజకీయాల మీద అవగాహన లేదు, ఎవరిని కలవాలన్న దాని మీద ఒక క్లారిటీ లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి కనీసం పట్టుమని పది మందిని కూడా రోజు కలవలేకపోతున్నారు. కనీసం తన పార్టీ తరపున ఆర్థికంగా డబ్బులు పెట్టుకుని ఆర్థికంగా అస్తవ్యస్తమైన నేతలు, కుటుంబాలు, అప్పుల పాలైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా దగ్గర తీసే ప్రయత్నం చేశారు విజయసాయి రెడ్డి. బట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనీసం ఆ పని కూడా చేయట్లేదు. ఇన్ కేస్ వాళ్ళు జగన్ దాకా వద్దామంటే సజ్జల లాంటి వాళ్ళు ఒక లేయర్ లాగా అడ్డుపడతా ఉన్నారు. సేమ్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరుగుతూ వస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డిని కలవడానికి కనీసం ఒక ఫ్లెక్సిబిలిటీ టైం ఇవ్వండి మహాప్రభు అని చాలామంది నేతలు వేడుకుంటా ఉన్నారు, చాలామంది నేతలు చర్చించుకుంటా ఉన్నారు. Let's see మరి ఈ విషయంలో జగన్ ఆకాశంలోంచి భూమి మీదకి దిగొస్తే బాగుంటుందని చాలామంది ఇస్తున్న సలహా. మొత్తానికి తన టీంనైనా జగన్మోహన్ రెడ్డి చక్కగా చేసుకునే ప్రయత్నం చేస్తారా లేదా అనేది మనం చూడాలి. సో ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎంత ఫ్లెక్సిబిలిటీగా పార్టీతో ఉంటాడు, పార్టీతో ఎంత ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది అనే దాన్ని బట్టే ఆయన పార్టీ కానీ ఆయన భవిష్యత్తు కానీ ఉండబోతుంది అన్నది వాస్తవం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.